Hi అండి, welcome to Anu Trends vlogs. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట గుంటూరుకి అయితే వచ్చేసామన్నమాట. చాలా చాలా మంచి కలెక్షన్స్, అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నా నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసండి ఫర్ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ అనమాట. క్లాతింగ్, జ్యువెలరీస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాం. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసేసండి. Welcome back to our channel. So ఈ రోజు మీ కోసం మనమైతే మన కొత్తపేట అంబికా సారీస్కి అయితే వచ్చాము. చాలా మంది అడ్రస్ అయితే ప్లేస్ అవుట్ చేయమంటున్నారు. సో చూస్తున్నారు కదా, కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారు కోదండరామస్వామి టెంపుల్ అండి. అక్కడి నుంచి మీరు స్ట్రైట్ ఇలా ఏంటంటే మనకి ఇది బస్ స్టాండ్కి వెళ్ళే వే అయితే వస్తుంది. మీరు అక్కడ ఎగ్జాక్ట్గా టెంపుల్ దగ్గర నుంచి వచ్చేస్తే ఇక్కడ మనకి ఇగో హెచ్డిబిబి బ్యాంక్ అయితే ఉంది. ఫస్ట్ కాంప్లెక్స్ అండి, మీరు ఆపోజిట్లో వస్తే ఫస్ట్ కాంప్లెక్స్. అండ్ సెకండ్ వచ్చేసరికి మీకు శ్రీ సాయి కృష్ణ వారి కాంప్లెక్స్ అయితే ఉంటుంది, సోము వారి వీధి, కొత్తపేట. సో ఇందులో నుంచి మీరు ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవడం అండి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, సో అందుకే క్లియర్గా అయితే చూపిస్తున్నాను. సో మీరు ఈ కాంప్లెక్స్లోకి వచ్చేస్తే రైట్ సైడ్ థర్డ్ షటర్ అనమాట, ఒకటి, ఇక్కడ రెండు, అండ్ ఇలా మీరు కంటిన్యూ. అందుకే నేను పాస్ అవుట్ కూడా చేయట్లేదు. అండ్ ఇది వచ్చేసరికి మూడో షటర్. సో ఇది ambica sarees వాళ్ళ షాప్. చాలా క్లియర్గా అయితే చూపించాను కదా. సో ఇంకా డౌట్ ఉంటే ఇంక ఇంతకు మించి క్లారిటీ అడ్రస్ అయితే లేదు మేడం, చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేసాను. చక్కగా మూడో షటర్కి అయితే వచ్చేసండి ఇక్కడ. Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట మన ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. ముచ్చటగా మూడు ముక్కల చీరలతోని, అది కూడా డోలా ఉంటుంది, మహేశ్వరి ఉంటుంది, మాష్మిలోన్ ఉంటాయి. సో మూడు కలిపేసి ఒకటే కలెక్షన్ చూసుకోండి.
ఎక్కువ ఎక్కువ మహేశ్వరి ఉంది మేడం.
ఐదు నుంచి ఎక్కువ మహేశ్వరి ఉన్నాయి. ఓకే, సో ఎక్కువ శాతం అయితే మహేశ్వరి ఉన్నాయి చూడండి. బ్లౌజ్ రాదు.
ఇదిగోండి,
ఇదిగో ఇదొక బిట్.
ఇది ఒక బిట్ వస్తుంది, ఇది ఒక బిట్, ఇది ఒక వన్ అండ్ హాఫ్, ఇది ఒక వన్ టూ అండ్ హాఫ్.
ఓకే ఓకే, రెండు బిట్స్.
ఇదిగోండి, ఇది ఒక పెద్ద బొట్టు విత్ పళ్ళు పార్ట్.
ఓకే, విత్ పళ్ళుతో ఇట్లా. బ్లౌజ్ అయితే రాదండి క్లియర్గా. చాలా పెద్దగా వచ్చింది.
పళ్ళు
ఓకే, అవి కటింగ్స్ ఎలా వస్తామని చెప్పలే, కానీ మూడు ముక్కలు అయితే వస్తాయండి.
మూడు ముక్కలు నూట ఇరవై రూపాయలు.
నూట ఇరవై రూపాయలు. ఓకే, ఇది చాలా వచ్చింది.
అంటే వేరే వేరే ఛానల్స్లో అరవై రూపాయలకి పెడుతున్నారండి. వాళ్ళు ఏంటంటే రెండు పళ్ళు పాటలు వస్తాయి,
ఆహా, ఓకే
మనకు అలా రాదు. దీన్ని శారీకైనా యూజ్ చేసుకోవచ్చు మీరు.
ఓకే, ఇది అసలు పెద్దగా వచ్చింది, చాలా పెద్దగా చూసుకోండి.
ఇదిగోండి, ఇదో ఇదో ముక్క, ఇది పెద్ద ముక్క కదా, ఇది వచ్చేసి దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ దాకా వస్తుంది, two and half three meter వస్తుంది.
మొత్తం. అవును. Okay,
ఇది ఒక ముక్క,
ఇది వన్ అండ్ హాఫ్ మీటర్, ఇది ఒక
ఇది వన్ అండ్ హాఫ్ వేసుకోండి, two and half one and half four and half,
మళ్ళీ ఇది ఒకటి.
ఇది ఒక metre five and half.
Okay, so కానీ వాళ్ళు చెప్పడం ఇది five and half to six ఉన్నా వీళ్ళు చెప్పేది ఏంటంటే ఐదు నుంచి ఐదున్నరే చెప్తున్నారు. సో క్లియర్గా వినండి.
అది పళ్ళు పాటు ఒకటే వస్తుంది. వేరే చోట ఏంటంటే అరవై రూపాయలకి ఇస్తున్నారు, అది పళ్ళు రెండు వస్తాయి, అది మిక్స్ అంటారు దాన్ని.
ఒక పళ్ళునే వస్తుంది. ఆహా, ఓకే
అది ఒకసారి గమనించుకోండి. మీరేంటి సార్ వన్ వన్ ట్వంటీ పెట్టారు అని కామెంట్స్ వస్తాయి, అందుకని చెప్తున్నాను.
ఓకే ఓకే
మనం ఎప్పుడు అమ్మినా ఇలాగే అమ్ముతున్నాం. మ్యాష్ మిలాన్ డోలా అమ్మిన త్రీ కట్స్ ఇలాగే మనం అమ్మేది.
ఓకే, చూడండి ఎంత బాగున్నదో.
శారీకి పక్కాగా సరిపోతాయి మీకు, కాకపోతే రెండు జాయింట్లు పడతాయి.
రెండు జాయింట్లు వస్తుంది అంతే.
శారీకి వాడుకోండి, లాంగ్ ఫ్రాక్స్కి వాడుకోండి, అది మీ ఇష్టం.
బాగున్నదండి. వన్ ట్వంటీ.
విత్ పళ్ళు,
ఓకే సో పక్కగా పళ్ళు కూడా వస్తుంది, బ్లౌజ్ మాత్రమే రాదు.
సింగిల్ పళ్ళు
సింగిల్ పళ్ళు వస్తాయి ఇవన్నీ. సో వన్ ట్వంటీ అనమాట. అంటే మనకి టూ జాయింట్స్ ఉన్నా పర్లేదు, సారీ యూజ్ చేసుకుంటానంటే వాడేసుకోవచ్చు చీరలకి, ఎందుకంటే ఒకటే పళ్ళు వస్తుంది ఇవన్నీ కూడా.
బ్రహ్మాండం చేసుకోవచ్చు మేడం. చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు, బ్రహ్మాండం చేసుకోవచ్చు.
బాగున్నాయండి, చక్క ఫ్రెండ్లీ బడ్జెట్లో. అసలు మహేశ్వరి సిల్క్ మనం హోల్సేల్కి వెళ్ళి కొనాలి అంటే ఆరు ఏడు వందలు పడుతుంది చీర అయితే. బట్ మనకి కట్ కాన్సెప్ట్లో కాబట్టి వన్ ట్వంటీ రూపీస్కి అయితే ఇస్తున్నారు చీరలు అనేది. చూడండి, ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్లో కూడా అయితే వస్తుంది. ఓకే, ఏదైనా ఇది బాగుంది, అదే అంటున్నా.
బాగుంది, స్టాక్ బాగుంది.
పెద్దవి వచ్చాయి.
దీనికి బ్లౌజ్ కూడా ఇచ్చాడు,
ఓకే, అదే అదే దీనికి బ్లౌజ్ వచ్చింది, కానీ అదే పట్టుకొని అన్నీ అయితే అడగద్దండి, అది ఒకటే వచ్చింది.
పళ్ళు పాటు దీని బ్లౌజ్ ఏదో ఒకటి వచ్చింది అంతే.
ఒకటి వచ్చింది అంతే. కానీ అదేం తీసిరు, ఎందుకంటే వాళ్ళకి వేస్ట్, అదే చీరలు వస్తే అలా ఇచ్చేస్తారు అంతేనండి.
ఏం చేసుకుంటాం మేము?
ఇంకా ఇలా చూడండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి చక్క.
ఒక్కటే గమనించుకోండి చాలు. అరవై రూపాయలకి ఇస్తున్నారండి అని కామెంట్ పెట్టారు, సో గమనించుకోండి మేము ఎందుకు ఇస్తున్నాం, అందుకని ఓపెన్ చేసి చూపిస్తున్నాను నేను కూడా.
ఓకే, సో ఇవేంటంటే మీకు సారీస్గా యూజ్ అవుతాయి అన్నమాట ఇంకా మంచిగాన.
శారీస్ యూజ్, పక్కా శారీస్ యూజ్ అవుతాయి.
పికాక్ కలర్ కాంబినేషన్ బాగుంది. సో చూడండి, ఇక ఇప్పుడు కరెక్ట్గా వస్తాయి. అంటే ఇక్కడ మూటలు ఎక్కువ పెట్టేశారండి. సో ఇక ఇప్పటి నుంచి చూసుకోండి, బాగున్నాయి కలెక్షన్ అయితే మంచిగా ముచ్చటగా మూడు ముక్కలు. సో ఏవి ఎన్నైనా తీసుకోవచ్చండి. మ్యాక్స్ అయితే మహేశ్వరి ఎక్కువ వచ్చాయి, మహేశ్వరి ఫాలోవర్స్ ఎక్కువ మంది అడుగుతున్నారండి.
మహేశ్వరే ఎక్కువ ఉంది. దీని శారీకి వాడుకోండి, టాప్కి డ్రెస్ మెటీరియల్ మీకు ఇష్టం, అది శారీకి కూడా పనికి వస్తుంది.
ఇదిగో కస్టమైజేషన్స్ ఏదైనా మీ ఇష్టం. ఓకే, చక్క షిబోరి స్టైల్ వేస్లో వచ్చాయండి. నూట ఇరవై ఏదైనా ఎన్నైనా కొనుక్కోండి, నూట ఇరవై రూపాయలు మాత్రమే.
నూట ఇరవై రూపాయలు.
బాగుంది, మెరూన్ బ్లాక్ కాంబినేషన్,
దాంట్లో సేమ్ colour,
same design, చక్క రెండు డిజైన్స్లో అయితే వచ్చాయి, రెండు కలర్స్లో. వన్ ట్వంటీ రూపీస్ మాత్రమేనండి. సో కాటన్కి ఎక్కడ తగ్గేదేలే అన్నట్టు ఉంటుంది మహేశ్వరి అయితే. చక్కగా సమ్మర్లో కూడా మంచిగా అయితే యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. మనకి కేవలం నూట ఇరవై రూపాయలు మాత్రమే. ఇది లాట్ పీసెస్ కాదండి, కట్ సారీస్ కలెక్షన్, అది వేరు ఇవి వేరుగా ఉంటాయి.
cut sari collection
సో దయచేసి క్లియర్గా వినండి వీడియోస్ అనేది. ఎంత బాగుంది కదా షిబోరిలోని, చాలా బాగుందండి, భలే ఉన్న డిజైన్స్ కూడా. అన్నీ మూడు ముక్కలు, ఇవి రెండు వచ్చాయి.
ఇది కూడా ఉండొచ్చు. ఫస్ట్ ఒకటి వేసాం
ఇవి టూ. ఫస్ట్ ఒకటి కలర్ ఇదేనా, ఇదే కలరా? ఓకే.
సేమ్ మేడం.
సో అందుకే వీడియోని చూ షిబోరీలు ఎన్ని వచ్చాయి మహేశ్వరిలో చూసుకోండి. వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా మంచిగా చూసి, సరే నేను మీకు ఇలా చూపిస్తాను, నేను జూమ్ ఇన్ చేద్దాం అంటే పై మొక్కలు ఎగిరిపోతున్నాయని ఫీల్ అవుతున్నారు. సో నేనైతే స్క్రీన్ అనేది మూవ్ చేయను, ఇలా చూసేసండి. ఇగో ఒక టిక్ మార్క్ చేసి ambica sarees అని పేరు ఉంటుందండి వీడియోలోనే, ఆ పేరు కిందనే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా అయితే ఇస్తున్నాను. సో ఆ నెంబర్కి అయితే పింక్ చేయండి, భలే ఉంది. ఇదిగో సో దేనికదే సూపర్ ఉన్నాయండి.
అండ్ ఇదిగో so boxes design style రెండు ఉన్నాయి సేమ్.
same
బా కట్ సారీస్లో కూడా చక్కగా సెట్ వైజ్ సెట్లో వచ్చినట్టుగా ఉన్నాయి ఈసారి రిపీటెడ్ చూసుకోండి.
ఇదిగోండి షిబోరి,
కలర్ ఉంది ఇగో shibori style, same style colour అనమాట, కలర్ ఆప్షన్.
ఇది ఒక కలర్,
ఓకే అదే ఇదిగో.
ఇది ఒకటి ఉంది మళ్ళీ
అబ్బో ఎప్పటికప్పుడు మారుతాయండి బాబు బండిల్స్. సో మీ అందుకే చెప్తా, ఒక వీడియో చూసి ఇంకో వీడియో అంటే అవ్వదు, దేనికి అవే అనమాట కలెక్షన్స్ అయితే. ఇవన్నీ కూడా మనకి మూడు ముక్కల కలెక్షన్లు అయితే ఇచ్చేస్తున్నారు. మొత్తం మహేశ్వరి అన్న ఎక్కువ, మొత్తం మహేశ్వరి ఏనండి మొత్తం.
మహేశ్వరే ఎక్కువ ఉంది, మహేశ్వరే ఎక్కువ ఉంది.
సో ఓన్లీ ఇవన్నీ మీరు ఏది తీసుకున్నా కూడా కేవలం నూట ఇరవై రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందన్నమాట మీకు. అండ్ సిఓడి ఆప్షన్ అదేదైతే ఉండవండి. మీరు కావాలంటే డైరెక్ట్ వచ్చారనుకో, సో డైరెక్ట్ వచ్చి కూడా మీరు అయితే తీసుకోవచ్చు కావాల్సిన వాళ్ళు. ఎలా తీసుకున్నా మీకు వన్ ట్వంటీ అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే మటుకు మీకు అదనంగా ఉంటుందండి. దయచేసి క్లియర్గా వినండి. ఇంకా బ్లాక్లోని చక్కగా బార్డర్ కూడా డిజైనర్గా వచ్చింది విత్ పళ్ళు and all over sari different different.
cutting good cutting వస్తాయి, త్రీ కట్ అయినా సరే గుడ్ కటింగ్ ఇస్తాం,
ఓకే, అంటే చీరలకి యూజ్ అయ్యేటట్టుగా వస్తాయి అన్నమాట ఇవి అయితే.
ఇస్తామండి.
మీకు పక్కాగా చీరలు కూడా వాడుకోవచ్చు, టూ జాయింట్స్ వచ్చిన అనేటట్టుగా ఉంటుందండి కలెక్షన్. వన్ ట్వంటీ.
కొంచెం గమనించండి, అంటే వాళ్ళ గురించి చెప్పాలని కాదు, అరవై రూపాయలకి ఇస్తున్నారు సార్ అని అడిగారు, దానికోసం నేను చెప్తాను.
ఓకే, సో అంటే ఎవరిది వాళ్ళదే ఉంటుందండి. ఈ సారీ కటింగ్ వచ్చే బిట్స్ రెండు బ్లౌజులు లేదంటే రెండు పళ్ళులు అట్లా వస్తే ఫ్యాబ్రిక్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది కదా. ఇవి ఏంటంటే పక్కగా మీరు జాయింట్ చేసుకున్నా కూడా చీరల్లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
పక్కా ఇంకా శారీగా చీర సరిపోతుంది, శారీగా వచ్చేసి ఇదిగోండి చాలా వచ్చింది మళ్ళీ మోడల్
సారీగా వస్తుంది ఇట్లా మనకి. ఇదిగో సో ఇవి డిజైన్స్ ఉన్నాయండి చూసుకోండి. అందుకే ఈరోజు వీడియో ఎక్కడ మిస్ అవుట్ అవ్వకండి, ఎందుకంటే ఏ డిజైన్కి అవే ఉన్నాయి. చక్కగా రెండేసి మూడేసి కూడా ఉన్నది. మీరు ఓపిక్గా చూసి కావాల్సినవి అయితే కొనుక్కోండి. ఇవి టూ వచ్చాయి,
ఇది కూడా వచ్చి
ఇవి టూ వచ్చాయండి చక్కగా మల్టీ కలర్స్. ఇవి కూడా వచ్చాయి రెండు కలర్, ఇదేనా ఏమో డిజైన్ అయితే వచ్చింది వచ్చింది కదా.
వచ్చింది ఉంది డిజైన్.
ఓకే
కటింగ్ అయితే గుడ్ కటింగ్ అండి, ఏదైనా సరే బాగుంది, చీరకే యూజ్ చేసుకోవచ్చు.
బాగున్నాయి. ఓకే బాగున్నాయి చక్కగా మంచి రెడ్ అండి. చూడండి ఇలా డిజైన్స్ అసలు. ఇక మహేశ్వరి ప్లెయిన్ కూడా అసలు ఒక సబ్స్క్రైబర్ అయితే ఇంకా ఫాలోవర్ అండి. మహేశ్వరి అనగానే ఆవిడ మనం ఎక్కడ పెట్టినా కాల్స్ మెసేజెస్ వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఆవిడకి అదే సింగిల్ కట్స్ అయినా చక్కగా మూడు ముక్కలైనా కొందరు ఫ్యాబ్రిక్ అలవాటు అయిపోతే ఇంకా ఆటోమేటిక్గా దానికే ఫాలో అయిపోతారండి.
చేస్తే కామన్
చూడండి ఎంత బాగుంది బర్డ్స్ డిజైన్లో. మీరు కావాలంటే చక్కగా షాపుకి కూడా వచ్చేయండి. కొత్తపేట గుంటూరు పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అంటే ఏ ఆటో వాళ్ళైనా దాన్ని చక్కగా తీసుకొస్తారు. అక్కడికి వస్తే ఒక్క పన్నెండు అడుగులు వేసారంటే ఎదుటి మాలనే మనకి వీళ్ళ షాప్ కూడా అయితే వచ్చేస్తుంది. ambica sarees వాళ్ళ షాప్ అయితే అంబారీ design with mehndi green colour.
భలే నిండుగా ఉంది కలర్ కూడా, మంచి బ్రైట్గా అయితే వస్తుందండి. సో నాచ్ green colour combination with bottle గ్రీన్తో అయితే డిజైన్ హైలైట్ చేస్తున్నారు. ప్రతిదీ మంచి కాంట్రాస్ట్ సింపుల్ జరీ బార్డర్ స్టైల్స్లో అయితే ఇస్తున్నారు. అండ్ ప్లెయిన్ కూడా మీకు బార్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఏవి ఎన్ని ఎలా కావాలంటే అలా కొనుక్కోండి. ఒక్కొక్కటి నూట ఇరవై రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. వీడియోలోని మీకు డోలా మ్యాష్ మిలన్ కూడా అయితే షేర్ చేస్తున్నాను, చూసేసండి. ఇప్పటి వరకు పెట్టినవన్నీ మహేశ్వరి కదా, అండ్ ఇవి వచ్చేసరికి డోలా మ్యాష్ మిలన్. ఇది కూడా సేమే కదా, మూడు ముక్కలు రెండు జాయింట్లు వస్తుంది.
సేమ్ మూడు సేమ్ శారీ టైప్ వస్తుంది ఇది కూడా.
ఓకే, సో ఇవి కూడా శారీస్కి అయితే యూజ్ చేసుకోవచ్చు.
దీనికైతే బ్లౌజ్ కూడా ఇచ్చాడు.
అగో బ్లౌజ్ కూడా వచ్చిందండి, కానీ రాదనే చెప్పారు అతనైతే.
అన్నిటికీ వస్తాయని కాదు, ఏదో ఒకటి వచ్చింది చూపించే అంతే.
అంతే. సో ఇట్లా మనకి ఇందులో కూడా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. రెండు జాయింట్లతో సారీగా కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా అయితే తీసేసుకోండి. ఇంత తక్కువ బడ్జెట్ కాబట్టి హ్యాపీగా. ఇగో దాని కూడా బ్లౌజ్ వచ్చింది మళ్ళా, చూసారు కదా. అసలు ఈ కాస్ట్లో అంటే సూపర్ అండి. ఇంత రీజనబుల్ ప్రైస్కి హెవీ స్కర్ట్ బార్డర్ వచ్చింది. ఇది ఇది మీకు పళ్ళు అది
పళ్ళు ఇది స్కర్ట్
బాగుందండి, చక్కగా డిఫరెంట్గా వచ్చి తీయండి.
ఓపెన్ చేయమంటారు అవసరం లేదు.
అది డిఫరెంట్గా పెద్ద బార్డర్ అనమాట. అసలు మిడిల్ డిజైన్ అండి. అమ్మ మిడిల్ డిజైన్ ఓపెన్ చేసా అంటే ఇంక ఇదే పట్టుకుంటారు. అగో, సో ఇది మిడిల్ డిజైన్ వచ్చింది మొత్తం.
మిడిల్ డిజైన్ వచ్చి
బాగుంది. ఇది మొత్తం ఒక బిట్. ఓకే, అదే ఏం చెప్పలేం, లక్ అది ఎవరికి వెళ్తుందో అది చుట్టేసారు.
ఒకళ్ళకే వెళ్ళిద్ది అది ఎవరు దేవత, ఆ దేవత ఆ దేవత ఎవరో మరి.
ఫస్ట్ ఎవరు మనీ వేసి ఎవరు క్వేరీ చేస్తే వాళ్ళకి వెళ్తుందండి.
ఇదిగోండి దాంట్లోనే బ్రాసో కూడా వచ్చింది.
సో బ్రాసో కూడా అయితే వచ్చింది, బట్ సేమ్ ప్రైస్ అనమాట మీకు. సో ఇలా చూడండి, మనకి మంచి మంచి డిజైన్స్లో బ్రాసోలు అయితే ఇస్తున్నారు. బట్ ఇది కూడా మనకి ఇంకా యాజ్ యూజువల్ అండి, స్టార్టింగ్ టు ఎండింగ్ ఎప్పుడైనా మనం ఒకటే రేట్ వీడియో అయితే పెడుతున్నాము.
సేమ్
సో గుంటూరు కొత్తపేట మన ambica sarees నుంచి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చక్కగా కొత్తగా చూసేవాళ్ళు కూడా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి అందరికీ కూడా లింక్స్ అయితే షేర్ చేయండి.
దానికి
మీరు మాత్రమే కాదు, మన ఇరుగు పొరుగు వాళ్ళు రిలేటివ్స్ కూడా కొనుక్కునేటట్టుగా. ఇగో గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చింది చూడండి, ఎంత బాగున్నాయి ఇవి సారీస్. లెవెన్ హండ్రెడ్ అండి.
అసలు శారీకి యూజ్ చేసుకోవచ్చు మేడం, వాళ్ళ ఇష్టం ఇంకా.
అదే అంటున్నా, చక్కగా ఫుల్ సారీ అయితే లెవెన్, టూ జాయింట్స్ పక్కగా సారీకి అయితే మీకు సరిపోతుంది హ్యాపీగా. సో అలా కూడా ఇగో టిష్యూ స్టైల్ కూడా అయితే వచ్చింది మనకి, బ్రొకెట్ బెనారస్.
ఇదిగోండి ఇది కూడా మిడిల్ మిడిల్ డిజైన్,
ఇగో మిడిల్ డిజైన్ ఇంకోటి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో. ఇందాకలో ఒకటి చూసాము, ఇది ఒకటి. ఇందాక మస్టర్డ్ ఎల్లో గ్రీన్, ఇది గ్రీన్ రెడ్,
ఇది గ్రీన్ రెడ్.
రెండు మాత్రమే వచ్చాయి. ఇది బాగుంది, ఇది బాగు భలే ఉందండి చూడండి.
చూడండి ఫుల్ బ్రాస్,
అసలు మొత్తం బ్రాసోలో డిజైన్ కూడా చాలా ప్లెజెంట్గా, కలర్స్ ఏంటంటే స్వీట్ కలర్స్ పేర్ చేసి ఇచ్చారు, బాగున్నాయి అన్నమాట. ఇది చూడండి ఫుల్ షైనింగ్ వచ్చింది, బాగుంది. ఆల్ ఓవర్ బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి ఇట్లా లైన్స్ అయితే ఇస్తున్నారు, సెరీ లైన్స్ వస్తుంది, బాగుంది. డిఫరెంట్గా అయితే ఉంది కలెక్షన్ అనేది.
దాంట్లో జరీ లైన్స్ లో కలర్స్.
బట్ ఏదైనా ఇంకొకటే అండి, రేట్ అయితే మార్చట్లేదు, ఒకటే రేట్కి ఇస్తున్నారు.
కటింగ్ గుడ్ కటింగ్ ఇస్తా.
గుడ్ కటింగ్ వస్తున్నాయి. అగో బ్లౌజ్ కూడా వచ్చింది.
గ్రీన్ ఎలా సూపర్ ఉంటుంది
ఓకే బాగున్నాయండి, భలే ఉంది కదా.
టిష్యూ.
కానీ వాళ్ళు కూడా టిష్యూలో వచ్చిందని చక్క, కానీ నో ప్రైస్ చేంజ్, ఒకటే బ్లౌజ్ కూడా వచ్చింది దీనికి కూడా. మళ్ళీ నెక్స్ట్ అయ్యో ఇవన్నీ ఇవే వచ్చాయండి, టిష్యూ జెరీలో వచ్చాయి మొత్తం. అదిగో కలర్స్ బ్రైట్ లైట్ అన్ని కలర్స్ ఉన్నాయి బాబు. స్వీట్ లెవెండర్ వైలెట్ షేడ్ అండి, ట్రెండింగ్ కలర్ ఇదైతే. అదిగో ఓకేనా. సో అందులో వస్తే అందులోనే ఇచ్చేస్తాను మీకు బ్లౌజ్ కూడా. బట్ రాదనే మైండ్ సెట్తో తీసుకోండి, వచ్చిందనుకో హ్యాపీగా ఫీల్ అవుతారన్నమాట, అయ్యో బ్లౌజ్ చెప్పలేదే కానీ బ్లౌజ్ వచ్చిందండి అని. అదే చెప్పి రాలేదనుకోండి ఇంకేం లే, కామెంట్స్ మీద కామెంట్స్ వస్తాయి, అడిగినా అడగకపోయినా కామెంట్స్ వచ్చేస్తాయి అనమాట.
వాళ్ళు పలకరిస్తారు.
సో అందుకనే బ్లౌజ్ రాదు అనే తీసేసుకోండి. కేవలం వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే లేదు. దీనికి కూడా బ్లౌజ్ ఉంది. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనుకోండి, అలా కూడా చెప్పలేమన్నమాట, ఎందుకంటే మనం అన్నీ ఓపెన్ చేయట్లేదు కదండి, మళ్ళీ కష్టం అయిపోతాయి బిట్స్. చూడండి డిజిటల్ క్రష్ స్టైల్, అమ్మ బ్లౌజ్ వచ్చింది అది కూడా మళ్ళీ. అయ్యి బాబాయ్, సో ఓపెన్ చేస్తే బ్లౌజ్ వస్తుందేమో అదే అంటున్నా.
వాళ్ళు మూడు అది వాళ్ళ ఇష్టం ఉంటే పెడతారు బ్లౌజులు, యూసుకుంటారు వాళ్ళు.
ఇదిగో ఇది కూడా చూడండి క్రష్ స్టైల్, అదే ఆ కటింగ్స్లో వాళ్ళు ఫోల్డ్ చేసినప్పుడు ఉన్నాయనుకోండి అట్లా పెట్టేసి ఇచ్చేస్తారనమాట. ఇంకా మనకి మంచిగా గ్యాప్ బార్డర్ స్టైల్లో కూడా అయితే వచ్చిందండి. బ్యాక్ కూడా మనకి మంచి చెరీ లైన్స్, దాని మీద సింపుల్ డిజైన్స్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ ఫ్లోరల్ కాన్సెప్ట్ అయితే ఉంది సారీ అనేది. అండ్ నెక్స్ట్ వన్ మోర్ అండి. సో మంచి రెడ్కి మనకి ఇట్లా అయితే వస్తుంది బార్డర్ అనేది ఎల్లో షేడ్లోని. చాలా బాగుంది కలెక్షన్ అయితే. స్టార్టింగ్ ట్రెండింగ్ ఈరోజు చూపించింది ఏంటంటే మహేశ్వరి కంపల్సరీ సారీగా అయితే యూజ్ చేసుకోవచ్చు.
ఎవరికైనా సరే శారీ శారీ కంపల్సరీ అవుతుంది.
ఐదు నుంచి ఐదున్నర అయితే ఉంటుంది.
అది కూడా టూ జాయింట్స్ పడితే మీ ఇష్టం.
అదే రెండు జాయింట్లు కంపల్సరీ అండి, చెప్పే ఇస్తున్నారు కదా. మూడు ముక్కలు రెండు జాయింట్లు. మహేశ్వరి ఉన్నది, డోలా ఉంది అండ్ మ్యాష్మిలా ఉంది.
నా ఇష్టం.
బట్ ఏదైనా వన్ ట్వంటీ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్లో అయితే కలుసుకుందాం.